Hi guys, Mahesh friends, Andhra Pradesh నిరుద్యోగులందరికీ కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలోనే చాలా మంచి నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవ్వడానికి రంగం అయితే సిద్ధమైంది. సో దీనికి సంబంధించి మనకు పూర్తి సమాచారం అయితే వచ్చింది. సో ఇక్కడ మనం పరిశీలన చేద్దాం. సో ఖాళీ పోస్టుల భర్తీకి దశం అనేది సిద్ధమైనట్లుగా అసెంబ్లీ మంత్రి యనమల అయితే మనకు వెల్లడించారు. ప్రభుత్వ శాఖల్లోని ఖాళీల భర్తీకి దశం సిద్ధమైందని ఆర్థిక శాఖ మంత్రి మనకు యనమల రామకృష్ణ తెలిపారు. ఉద్యోగ ఖాళీలు భర్తీ, వయోపరిమితి పెంపు అంశాలపై శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో ఆయన సమాధానం ఇచ్చారు. 2014 నుంచి ఇప్పటి వరకు ఉపాధ్యాయులు, అధ్యాపకుల పోస్టులు కలిపి మొత్తం 46,290 ఉన్నట్లు ఆయా శాఖలు నివేదికలు సమర్పించాయని వెల్లడించారు. వీటిలో ఈ ఏడాది జూన్ వరకు 23,550 ఖాళీల భర్తీకి అనుమతించామని తెలిపారు. ఏపీపీఎస్సీ ఇతర నియామక ఏజెన్సీలు ఈ పోస్టులను షెడ్యూల్ ప్రకారం భర్తీ చేస్తాయని వెల్లడించారు. మిగతా పోస్టుల భర్తీకి సంబంధించి దశం సిద్ధమైందని కూడా చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం గరిష్ట వయో పరిమితిని 34 నుంచి 40 ఏళ్లకు పెంచారు. 2014 సెప్టెంబర్ 23న దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేసిన విషయం తెలిసిందే. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు పూర్తిగా సమాచారం అనేది రావడం జరిగింది. సో మనకు ఎప్పుడైనా సరే గవర్నమెంట్ వారికి నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేయండి అని చెప్తే ఆర్థిక శాఖ నుంచి అనుమతులు లేవని చెప్పి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మనకు పక్కదారి పట్టిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు మనకు స్వయంగా ఆర్థిక శాఖ మంత్రి యనమల గారే మనకు ఖాళీల గురించి చాలా స్పష్టమైన సమాచారం అయితే ఇచ్చారు. సో మనకు 46,290 ఉపాధ్యాయులు మరి అధ్యాపక పోస్టులు మాత్రమే ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సో కేవలం ఉపాధ్యాయులు అధ్యాపక పోస్టులు ఎన్ని ఉంటాయి, మిగతా శాఖల్లో ఎన్ని పోస్టులు ఉంటాయని మీరు అర్థం చేసుకోవచ్చు. సో వీటిలో మనకు చాలా వరకు కూడా 23,550 ఖాళీలకు సంబంధించి వీరైతే అనుమతులు అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనకు అతి త్వరలో మనకు ఏపీపీఎస్సి మరియు ఇతర నియామక బోర్డులు కూడా మనకు ఇతర నియామక ఏజెన్సీలు కూడా వీటికి సంబంధించి షెడ్యూల్ని అయితే రిలీజ్ చేస్తాయంట. సో ఇంతకుముందు మనకు 2 టైమ్స్ అనే షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. బట్ ఏంటంటే మనకు ఏపీపీఎస్సి వారు ఆ యొక్క టైమింగ్స్లో మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయలేదు. కనీసం ఈసారైనా సరే ఏపీపీఎస్సి ఒక మంచి షెడ్యూల్ని రూపొందించి ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళ యొక్క ఎగ్జామ్స్ని కండక్ట్ చేయాలని చెప్పి మనమైతే ఆశిద్దాం. సో ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్స్ అనేవి ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని వీరైతే రిలీజ్ చేసేందుకు ప్లాన్ అయితే చేస్తూ ఉన్నారు. సో చాలా ఎక్కువ పోస్టులు అయితే ఉన్నట్లుగా మనకు సమాచారం అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఏపీపీఎస్సీ ఇతర నియామక ఏజెన్సీలు ఈ పోస్టులను షెడ్యూల్ ప్రకారం భర్తీ చేస్తారని వెల్లడించారు. మిగతా పోస్టుల భర్తీకి సంబంధించి కూడా మనకు దర్శనం సిద్ధమైందని కూడా తెలపడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా మనకు ఈ యొక్క డిసెంబర్ లోపే మనకు ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి సిద్ధమవుతాయి. సో ఆ యొక్క నోటిఫికేషన్ సంబంధించి అతి త్వరలో మనకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది మనకు రాబోతుందని చెప్పి చెప్పుకోవచ్చు. సో డిఎస్సికి సంబంధించి చాలా మంది అయితే వెయిటింగ్ అనేది చేస్తున్నారు. ఇతర శాఖలైన మనకు గ్రూప్ 1 కానీ గ్రూప్ 2కి సంబంధించి కానీ పంచాయతీ కార్యదర్శి సంబంధించి కానీ సో చాలా పోస్టులు అయితే మనకు ఉన్నట్లుగా మనకు సమాచారం అనేది వస్తూ ఉంది. సో ఎస్టర్డే మనకు ఈ యొక్క మీటింగ్ పరిశీలించినట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఉందన్నమాట. ఖచ్చితంగా మన యొక్క రాష్ట్రంలో మనకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో వాటికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే మీకు అందిస్తూనే ఉంటాను. Okay, so thank you, thanks for watching this video. తప్పకుండా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.